Hey guys, welcome back to the channel. Good morning to everyone. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే మీకు మొత్తం సెటప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదన్నమాట. ఎందుకంటే నేను అర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇంటి నుంచి స్టార్ట్ అవుదామని చెప్పేసి అనుకున్నాను. సో నైట్ కూడా ఈ అరేంజ్మెంట్స్లా అదే ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్ర కూడా పట్టలేదు. సో త్రీ ట్వంటీకి అలాగా లేచి తొందర తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో నుండి అయితే బయటికి వెళ్ళినమాట. సో ఎలాగో చీకటి ఉండే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంట్లో వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయాలనిపించలేదు. అందుకే నార్మల్గా ఫస్ట్ అయితే బైక్ తీసుకొని బయటికి వచ్చేసినాను. సో కొంచెం ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే నేను మార్నింగ్ నుండి ఇక్కడ వరకు అయితే ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ డ్రైవ్ చేసినాను. డ్రైవ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం వెలుతురు కూడా వచ్చింది. టైం వచ్చేసి సిక్స్ అవుతుందన్నమాట. సో మీకు ఒకసారి సెటప్ చూపిద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు ఈ వీడియో. సో ఇది మన బైక్ ఫుల్ సెటప్. ఇది వచ్చేసి స్లీపింగ్ బ్యాగ్ అండ్ ఒక బ్యాక్ ప్యాక్ తీసుకున్నాను. ఈ బ్యాక్ ప్యాక్లో అన్ని నా బట్టలు, ఇంకానేమో టెంట్ వచ్చేసి ఇందులోనే ఉందన్నమాట. ఇది ఇంకో బ్యాగ్ ఎందుకంటే కెమెరాలు, ల్యాప్టాప్, ట్యాబ్ ఇవన్నీ వచ్చేసి ఇందులో పెట్టుకోవడానికి ఇది ఒకటి. అండ్ ఇదేమో బైక్కి సంబంధించిన టూల్ కిట్, చైన్ లూబ్రికెంట్, అలాగే పోర్టబుల్ స్టవ్, దాని గ్యాస్ క్యాన్లు ఉన్నాయి ఇందులో. ఈ బ్యాగ్లో వచ్చేసి అంత వంట సామాన్ అనమాట. పప్పులు, ఉప్పులు అన్నీ ఈ బ్యాగ్లో ఉన్నాయి. So this is our setup.
Present అయితే జస్ట్ పైనుండే చూపించాను. సో టెంట్ ఏది వాడుతున్నాను, స్లీపింగ్ బ్యాగ్ ఏది వాడుతున్నాను అనేది ఒక డీటెయిల్డ్ వీడియో చేస్తాను.